అందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈరోజు విపిఆర్ స్కూల్లో ఎంతో వేడుకగా ఈ గణతంత్ర దినోత్సవ ఉత్సవాలు పిల్లలందరూ కలిసి ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా చాలా యాక్టివిటీస్ అన్నీ పెట్టుకొని దేశభక్తి గురించి రాబోయే రోజుల్లో ఎక్కడైతే క్లాస్ రూమ్స్లో నుంచి లీడర్స్ పుడతారో అలాగా స్కూల్స్ నుంచే ఇవన్నీ తీసుకురావాలని చెప్పి మనం క్లాస్ రూమ్ నుంచి పునాదులు వేసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ పిల్లల్ని ఈ విపిఆర్ విద్యలో విపిఆర్ గారి ఆశయాల మేరకి ప్రిన్సిపల్ గారు తీర్చిదిద్దుతున్నారు. అందుకు ఆయనకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ పిల్లలు ఇక్కడ ఎవరైతే ఎంత క్రమశిక్షణతో చదువుకుంటున్నారో వాళ్ళంతా కూడా ఉన్నత స్థానాలకు వెళ్ళాలని స్కూల్ రూమ్ స్కూల్ క్లాస్ రూమ్స్లో నుంచి క్రమశిక్షణతో మొదలైతే రాబోయే రోజుల్లో మనం ఎంతోమందిని నాయకుల్ని ఉదాహరణగా తీసుకొని అబ్దుల్ కలాం గారు లాంటి వాళ్ళ మాటలు వాళ్ళ ఆశయాలుగా మలుచుకొని ఇంకా ఉన్నత స్థానానికి వెళ్తూ మన ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఈ పిల్లలందరూ ఎలా ఉండాలో ఈ రోజు నుంచే కలలు కనాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.